అందరికీ నమస్కారం అండి. Welcome to RR properties. ఇప్పుడు మనం గచ్చిబౌలిలో ఉన్నాము, చూడొచ్చు. ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్ వెళ్తాం. ఇటు సైడ్ లెఫ్ట్ అనేది రాయదుర్గం వెళ్తుంది, అటు సైడ్ ఇందిరానగర్ వెళ్తుంది. ఇది కొండాపూర్ వెళ్ళే రోడ్డు. ఈ ఏరియాలో మనకు ఒక 3000 స్క్వేర్ యార్డ్ అనేది కమర్షియల్ బిట్ అనేది సేల్కి వచ్చింది. కమర్షియల్ బిట్ కావాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు ఆ 3000 స్క్వేర్ యార్డ్లో మనకు 2000 స్క్వేర్ యార్డ్ కావాలన్నా కానీ మనకి ఇస్తారండి. ఓకే, ఇది కమర్షియల్ బిట్టు. 2000కి అయితే టూ సైడ్ రోడ్ అనేది ఉంటుంది. ఓకే, దాని పక్కన 1000 కూడా ఉంది, అది కూడా కావాలంటే అది కూడా ఇస్తారు. మనకి కమర్షియల్ కావాలని చాలామంది అడుగుతున్నారు. కాకపోతే 1000కి ప్లస్ are మైనస్లు అడుగుతున్నారు. కానీ ఇది 2000 ప్లస్ 1000 కూడా తీసుకుంటే 3000 అవుతుంది. ఓకే, 2000 అయితే మనకి కావాలంటే ఇస్తారు, దాంట్లో అయితే తగ్గించి అయితే ఇయ్యరు. పక్కన అయితే 1000 అనేది కూడా ఒకటి అవైలబుల్ ఉంది. ఓకే, ఇదే డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనం ఇప్పుడు ప్రాపర్టీ దగ్గరికి వెళ్దాం. ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు వీడియోలోనే ఇస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతా ఉండండి. ఓకే అండి, మనం చూడటానికి వచ్చిన ల్యాండ్ ఇది చూడొచ్చు. ఇది మనకి 2000 స్క్వేర్ యార్డ్లో ఉంటుంది. కమర్షియల్ బిట్ అనమాట. చూడండి, ఇది మెయిన్ రోడ్డు. మనకి ఏదైతే గచ్చిబౌలి సర్కిల్ ఉందో, మనకి శంషాబాద్ వెళ్ళే జంక్షను, ఆ జంక్షన్కి నియర్ బైలో ఉంటుంది. చూడవచ్చు. మనకు ఆ బిల్డింగ్ కాడ నుంచి పక్కన వచ్చేసి ఒక 1000 స్క్వేర్ యార్డ్ అనేది అది వేరే బిట్ ఉంటుంది. ఆ చెట్టు దగ్గర నుంచి మీరు చూసినట్టయితే ఇక్కడ దాకా మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇదంతా మనకి అది కాకుండా ఇది 2000 ఒకలా అది కూడా అమ్ముతారు. కానీ వీళ్ళకన్నా ఒక రేటు ఒక 25,000 పర్ స్క్వేర్ యార్డ్ ఎక్కువ చెబుతున్నారు. దాన్ని అది కలుపుకుంటే మొత్తం 3000 స్క్వేర్ యార్డ్ అవుతుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఈ ఫ్లాట్లో మామూలుగా వాచ్మెన్కి వేసిన రూము. మీకు ఇటు చూసుకుంటే బ్యాక్ సైడ్ అది అక్కడ దాకా ఆ కన్స్ట్రక్షన్ వచ్చేసి ఏదైతే మనకి ఇదిగో ఈ పిల్లర్లు వేస్తున్నారో ఈ కన్స్ట్రక్షన్ వచ్చేసి G+16. ఇక్కడ ఆల్రెడీ హై రేంజ్ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది ఇది. ఓకే, మీకు ఆ బిల్డింగ్ వచ్చేసి ఆల్రెడీ ఇది కమర్షియల్ బిల్డింగు. ఆ బిల్డింగ్ పక్కన మనకి ఆ 1000 స్క్వేర్ యార్డ్ అనేది వదిలేస్తే యువతల స్క్వేర్గా బాగుంటుంది. ఆ 1000కి మనకు రోడ్డు ఫేసింగ్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. అది 1000 కాబట్టి, ఇది 2000 స్క్వేర్ యార్డ్ కాబట్టి మనకు రోడ్డు ఫేసింగ్ కానీ మీకు పక్కన చూసుకుంటే ఇక్కడ కూడా మీకు 40 ఫీట్ రోడ్డు అనేది ఉంది. ఇటు సైడ్ కూడా 40 ఫీట్ రోడ్డు ఉంది. ఓకే, కావాలంటే ఆ 1000 కూడా ఇస్తారు, మొత్తం 3000 తీసుకోవచ్చు. లేదనుకుంటే ఓన్లీ ఈ 2000 వరకు అయితే మీకు అక్కడ నుంచి ఏదైతే మీకు ఉందో ఆ పిల్లర్ కనపడుతుందో మీకు ఈ చెట్టు ఆ రేకు ఏదైతే ఉందో అది హద్దు.
మీకు అక్కడ దాకా ఉంటుంది, మీకు ఆడదాకా దీని హద్దు అనమాట. ఇది చాలా ప్రైమ్ లొకేషను చూడొచ్చు. మనకి ఈ సైడ్ ఫుట్పాత్ కూడా మనకి ఇది ఈ రోడ్డు సంబంధించిన దాంట్లో ఫుట్పాత్ కూడా ఇవ్వటం జరిగింది. ఇది మనకి చెప్పాను కదా, గచ్చిబౌలి ఏదైతే మనకి ఓఆర్ఆర్కి వెళ్ళే జంక్షన్ ఉందో జంక్షన్ నుంచి చాలా నియర్ బై. చాలామంది మనకి 1000 2000 ఎబో కూడా కొంతమంది బిల్డర్స్ అడుగుతున్నారు. ఎక్కువ కన్స్ట్రక్షన్ చేసుకునే బిల్డర్స్ అడుగుతున్నారు, కొంతమంది కమర్షియల్కి అడుగుతున్నారు. వాళ్ళకి సూట్ అవద్దని చెప్పేసి మనం ఇండివిజువల్గా పంపిస్తే అందరికి రీచ్ కాదని వీడియో తీయడం జరుగుతుంది. లేదంటే ఎంత అంటే కమర్షియల్ 2000 స్క్వేర్ యార్డ్లు మనం మ్యాక్సిమం వీడియో తీయం. వీడియో తీయకుండానే కస్టమర్కి చెప్పేసి క్లోజ్ చేస్తాం. కానీ ఇది అయిపోయినాక చాలామంది అడుగుతూ ఉన్నారు కాబట్టి మనం ఇండివిజువల్గా క్లోజ్ చేసేదానికి ఒకళ్ళు టైం పట్టినా, లేదా కొంతమంది ఇంతకుముందు మనల్ని అడుగుతున్న వాళ్ళు కానీ మన వీడియో చూసి అడుగుతున్న వాళ్ళకి అది రీచ్ కాదు కాబట్టి ఈ వీడియో తీయటం జరుగుతుంది. ఇప్పుడు మనం తీస్తున్నది 2000 స్క్వేర్ యార్డ్. ఇప్పుడు మనం కింద డిస్క్రిప్షన్లో పెట్టేది కానీ ప్రైస్ కానీ డీటెయిల్స్ కానీ కావాలంటే అవతల 1000 కూడా మాట్లాడి ఇప్పిస్తాం. మొత్తం 3000 అవుతుంది. ఇది కమర్షియల్ అంటే మీరు ఎలా అంటే హై రేంజ్ అపార్ట్మెంట్ ప్లాన్ చేసుకున్న ఫ్రంట్ వచ్చేసి డబల్ రోడ్డు ఉంటుంది. ఫ్రంట్ డబల్ రోడ్డు ఉంటుంది కాబట్టి పర్మిషన్కి 2000 square yard above 2 corner road plot కాబట్టి పర్మిషన్ బాగానే, అంటే ఆ బ్యాక్ సైడే 16 వచ్చిందంటే ఆల్మోస్ట్ ఇది 20 దాకా రావచ్చు అనుకుంటున్నాను. అది ఇంకా కన్స్ట్రక్షన్ చేసే బిల్డర్స్కి ఐడియా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఎంత స్క్వేర్ యార్డ్లో ఈ ప్రైజ్లో పెట్టేది బిల్డర్సే కాబట్టి మీరు కమర్షియల్ కట్టాలన్నా ఏ టైప్లో ఎలా కన్స్ట్రక్షన్ అన్నా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ ఏరియాలో ఎంతకన్నా స్క్వేర్ యార్డ్ అనేది దొరకడం చాలా కష్టంగా ఉంది. ఓకే, ఇది డీటెయిల్స్. మీకు మిగతా డీటెయిల్స్ కింద ప్రైజ్ కానీ మిగతా డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సీరియస్గా ఉన్న వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.